ఆర్ఆర్ఆర్ తర్వాత యంగ్ టైగర్ ఎన్టీఆర్ పేరు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో మార్మోగింది. కొమరం భీం పాత్రలో అతడి నట ప్రతిభకు, నాటు నాటులో అద్భుత నృత్య నైపుణ్యానికి ప్రశంసలు కురిపించని ప్రముఖుడు లేడు. అందుకే అతడిని ప్రతిభకు తగ్గ అవకాశాలు వెతుక్కుంటూ వస్తున్నాయి. తన సహచరుడు రామ్ చరణ్తో పోలిస్తే యంగ్ యమ యమ దూకుడుగా ఉన్నాడు. పాన్ ఇండియాలో వరుస పెట్టి సంచలన చిత్రాలకు సంతకాలు చేస్తున్నాడు. ముఖ్యంగా హిందీ బెల్ట్లో భారీ చిత్రాలకు సంతకాలు చేస్తూ ఆశ్చర్యపరుస్తున్నాడు. తారక్ టైమింగ్ నిజంగా ఆశ్చర్యపరుస్తుంది. తారక్ వేగం ఇతరులు అందుకోలేనంత దూకుడుగా ఉంది. యష్ రాజ్ ఫిలిమ్స్లో హృతిక్ రోషన్తో కలిసి వార్ టూలో అవకాశం అందుకోవడం అతడి అసాధారణ ప్రతిభపై నమ్మకానికి గీటురాయి. అయితే వార్ టూతో తారక్ పని ముగియలేదు. అతడిని వరుసగా మూడు చిత్రాలకు యష్ రాజ్ ఫిలిమ్స్ లాక్ చేస్తోందని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఈ బ్యానర్లో రెండో సినిమా చేసేందుకు తారక్ చర్చలు జరుపుతున్నారని ఫిలిం నగర్ వర్గాల్లో టాక్ స్ప్రెడ్ అవుతుంది. వార్ టూతో పాటు మరో రెండు చిత్రాలకు యష్ రాజ్ ఫిలిమ్స్ అతడిని లాక్ చేసేందుకు ప్రణాళికల్లో ఉంది. ఈ బ్యానర్ తన హీరోలతో ఎప్పుడు మూడు సినిమాల డీల్ కుదుర్చుకునేందుకు సిద్ధంగా ఉంటుంది. అందులో భాగంగానే తారక్తో రెండో సినిమా, మూడో సినిమాకు సంతకం చేయించుకునేందుకు ఆస్కారం ఉందని గుసగుస వినిపిస్తోంది. ఎన్టీఆర్ మరో భారీ ప్రాజెక్టు కోసం యష్ రాజ్ ఫిల్మ్స్తో చర్చలు జరుపుతున్నట్లు హిందీ సినీ వర్గాల్లో టాక్ బలంగా వినిపిస్తోంది. ప్రముఖ బాలీవుడ్ దర్శకుడు తారక్కి స్క్రిప్ట్ వినిపించారని, అన్నీ అనుకున్నట్లు జరిగితే ఈ చిత్రం రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి ప్రారంభమవుతుందని భావిస్తున్నారు. దర్శకుడి పేరును ఇంకా రివీల్ చేయలేదు. యష్ రాజ్ ఫిలిమ్స్ జూనియర్ ఎన్టీఆర్ కోసం ప్రాజెక్టును సమన్వయం చేస్తుందని సమాచారం. ఆసక్తికరంగా యష్ రాజ్ ఫిలిమ్స్ మూడు చిత్రాల ఒప్పందం కోసం స్టార్లతో సంతకం చేస్తుంది. ఇలాంటి ఏర్పాటుకు ఎన్టీఆర్ అంగీకరించాడా లేదా అనేది అస్పష్టంగానే ఉంది. అయితే అతి త్వరలో తన రెండో హిందీ సినిమాకు సైన్ చేసే అవకాశం ఉంది. దేవర సీక్వెల్ కొరటాల క్లారిటీ ఇస్తారా? ఎన్టీఆర్ ప్రధాన పాత్రలో కొరటాల శివ తెరకెక్కించిన యాక్షన్ చిత్రం దేవరాకు ప్రేక్షకుల నుండి మిశ్రమ స్పందన లభించిన సంగతి విదితమే. ఎన్టీఆర్ అద్భుతమైన స్టార్ పవర్తో భారీ ఓపెనింగ్లు సాధ్యమైనా కానీ ఈ సినిమాకి క్రిటిక్స్ నుంచి కూడా మిశ్రమ స్పందనలే వ్యక్తమయ్యాయి. కానీ పార్ట్ వన్ రిలీజ్కి ముందే కొరటాల శివ ఈ చిత్రానికి సీక్వెల్ను కూడా ప్రకటించాడు. సినిమా విడుదలకు ముందే ఇది రెండు భాగాల ఫ్రాంచైజీ అని వెల్లడించారు. ఇప్పుడు సీక్వెల్ గురించి కొరటాల ఆలోచిస్తున్నారా లేదా అన్నది సస్పెన్స్లో ఉంది. దాదాపు మూడు వందల కోట్ల బడ్జెట్తో రూపొందిన దేవరా రెండు వందల తొంభై రెండు పాయింట్ మూడు ఆరు కోట్లు ఇండియా వైడ్ నెట్ వసూలు చేసిందని ట్రేడ్ వెల్లడించింది. హిందీ బాక్సాఫీస్ వద్ద దాదాపు అరవై రెండు పాయింట్ ఒకటి రెండు కోట్లు వసూలు రాబట్టినా కానీ సినిమా ఓవరాల్గా నిరాశపరిచింది. ప్రస్తుతం ఎన్టీఆర్ వార్ టూ ఆ తర్వాత సెట్స్కి వెళ్లే ప్రశాంత్ నీల్ డ్రాగన్ పైన ప్రధానంగా దృష్టి సారించాడని తెలుస్తుంది. వార్ టూ తర్వాత తారక్ మరో యష్రాజ్ సినిమాకి పనిచేస్తున్నారంటే దాని అర్థం అతడు దేవరా సీక్వెల్పై దృష్టి సారించకపోవడం వల్లనే అంటూ గుసగుసలు వినిపిస్తున్నాయి.